నేను ఇప్పుడు పప్పుచారు పెడుతున్నాను. ముందుగా కందిపప్పుని ఉడకబెట్టేసేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చిన్నది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకోవాలి.
ఇందుట్లో వాటర్ పోసుకోవాలి. పోసుకొని మరగనిచ్చుకోవాలి.
ఉల్లిపాయలు చిన్నపాయలు ఒక 5 వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు లేకపోతే కనుక పెద్ద ఉల్లిపాయలు సన్నగా చీరుకొని వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కాకపోతే నా దగ్గర పచ్చిమిరపకాయలు లేవు కాబట్టి నేను వేయట్లేదు. ఉంటే కనుక ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దీంట్లో చింతపండు గుజ్జు పోసుకోవాలి. ఇది కొంచెం బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అన్నీ ఉడికేలాగా ఇది చేసుకోవాలి. ఇది మరుగుతుండగా పోపుకి తయారు చేసుకోవాలి. ఇలాగ మరుగుతున్నప్పుడు సరిపోతుంది. ఒక 2 నిమిషాలు మరగనిచ్చేసి దింపేసుకొని తాలింపు పెట్టేసుకుంటాం.
సాంబార్ పప్పుచారుకి తాలింపుకి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ. వేసుకుని ఇవన్నీ మొత్తం బాగా కలుపుకొని తాలింపు పెట్టుకోవాలి.
ఇవి అయిపోయినాయి. ఈ పప్పుచారులో పోసేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. దీంట్లో కావాలనుకుంటే చిన్ని బెల్లం ముక్క కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా బెల్లం ముక్క వేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒక పొంగు రానిచ్చేసి స్టవ్ బంద్ చేసేసుకొని గిన్నెలో తుడిచి పెట్టేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. పప్పుచారు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. పప్పుచారు రెడీ అయిపోయింది. ఈ ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. పప్పుచారు రెడీ అయిపోయింది. ఇది ఎలాగున్నది అన్నది కామెంట్లో తెలియజేయండి. ఇది 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయేది పప్పుచారు. ఇది 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది.